ఆధునిక భూగోళ శాస్త్రవేత్తలు సప్తద్వీపాలను, సప్త సముద్రాలను గురించి ఇలా చెబుతున్నారు. మొదటగా సప్తద్వీపాలు: జంబూద్వీపం, ప్లక్షద్వీపం, శాల్మలి ద్వీపం, కుశద్వీపం, క్రౌంచద్వీపం, శాకద్వీపం, పుష్కర ద్వీపం. ఇవి ద్వీపాలు. ఈ ద్వీపాలు ఖండాలుగా ఎలా రూపాంతరం చెందాయో ప్రస్తుత వాటి పేర్లు మనం ఇప్పుడు తెలుసుకుందాము. జంబూ ద్వీపం అనగా ఆసియా ఖండం. ప్లక్షద్వీపం అనగా ఆసియా మైనర్. శాల్మలి ద్వీపం ఆఫ్రికా ఖండం. కుశద్వీపం ఐరోపా ఖండం. క్రౌంచ ద్వీపం ప్రస్తుత ఖండము ఉత్తర అమెరికా. శాకద్వీపం ప్రస్తుత ఖండం దక్షిణ అమెరికా. పుష్కర ద్వీపం ప్రస్తుత ఖండం ఆస్ట్రేలియా మొదలైన దీవులు. ఇవి సప్త ద్వీపాలు, సప్తఖండాలు. సప్త సముద్రాలు ప్రస్తుత వాటి పేర్లు ఇప్పుడు మనం తెలుసుకుందాము. క్షార సముద్రం, ఇక్షు సముద్రం, సురా సముద్రం, ఘృత సముద్రం, దధి సముద్రం, క్షీర సముద్రం, శుద్ధజల సముద్రం. ఇవి సముద్రాలు. ప్రస్తుత నామధేయాలు: క్షార సముద్రం అనగా హిందూ మహాసముద్రము. ఇక్షు అనగా చెరుకు సముద్రము అనగా ఎర్ర మరియు నల్ల సముద్రాలు. సురా సముద్రం అనగా మధ్యధరా సముద్రం. ఘృత సముద్రం అనగా ఆర్కిటిక్ సముద్రం. దధి సముద్రం అనగా అట్లాంటిక్ సముద్రం. క్షీర సముద్రం అనగా పసిఫిక్ మహాసముద్రము. దీనినే శాంత మహాసముద్రం అని కూడా అంటారు. శుద్ధజల సముద్రం అనగా అంటార్కిటిక్ సముద్రం.